సో మొత్తానికి prajapalana అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకున్నట్టు prajapalana సాగుతుందా?
ఈ prajapalana అంటే గోల్మాల్ చేయడానికి prajapalana పెట్టిర్రు. kcr ను తిట్టుడు, kcr ఇది వాడు అది చేసిండు ఇది చేసిండు. kcr చేసిన దాంట్లో ఒక ఈశం ఒక మెతుకు కూడా చేయలే, ఈయన చేయలే, ఇంకా చేయడు. అదే hydra పెట్టిండు. hydra ఎందుకు పెట్టిండండి? hydra హైదరాబాద్లో మున్సిపల్ అయిపోయాడు. అంత ముందు నలభై సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పరిపాలన ఉండే. అప్పుడు నాగార్జున సినిమా కంటే మేము పోయేది సినిమా యాక్టర్ నాగార్జున మూడు నాలుగు కోట్లు డిమాండ్ చేసినట్టు ఆయన దగ్గర చేస్తే డబ్బులు ఇవ్వకపోతే నాలుగు వందల కోట్లు అది వాస్తవం.
నాలుగు వందల కోట్లు అని చెప్తా ఉన్నారు.
అది ఈయన ఒక్క ఒక్కటి గుల కొడితే ఇప్పుడు వంద ఇండ్లకు కూడా ఈయన దోసుకుంటాడు. లోపల లోపల వాళ్ళ తమ్ముళ్ళు వీళ్ళు లోపల బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తాడు.
అంటే బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తా ఉన్నాడు.
ఇదంతా hydra కాదు, హైడ్రామా. హైడ్రామా చేసి ఇప్పుడు లేని వాళ్ళది ఇప్పుడు చాలా మంది లేని వాళ్ళు గుడిసెలు కూడా గులగొట్టిండు. ఏంటంటే వాళ్ళకు ఒక నోటీస్ ఇవ్వాలి. గవర్నమెంట్ ఒక కోర్టు ఉంది, జడ్జి ఉంది, హైకోర్టు ఉంది, సుప్రీం కోర్టు ఉంది, అక్కడ దాకా వెళ్ళాలి. నువ్వు అక్కడ నోటీస్ ఇస్తే వాళ్ళు ఏమంటారు, ఏముంది, పర్మిషన్ మున్సిపాలిటీ పర్మిషన్ ఇస్తేనే కదా ఆయన ఏదైనా కట్టుకునడానికి.
వాళ్ళ వాళ్ళ అన్నకు కనీసం వాళ్ళ అన్నకు నోటీస్ ఇచ్చినట్టు అందరికీ నోటీస్ ఇస్తే కనీసం చదువుకున్న పోయేటోళ్ళు, కానీ ఎవరికి నోటీస్ ఇవ్వకుండా వాళ్ళ అన్నకు ఒక్కరికే నోటీస్ ఇచ్చి అందరిని ఆగం చేస్తా ఉన్నాడు అన్నట్టుగా ఒక టాపిక్ నడుస్తా ఉన్నది.
ఆ ఆ ట్రాఫిక్ అది వాస్తవం. అది నిజంగా అది వంద వంద శాతం జనాలు కూడా అందరు చూస్తారు, టీవీలలో చూస్తారు, ఫోన్లలో చూస్తారు. అదే నోటీస్ వాళ్ళ తమ్మునికి ఇచ్చి ఇప్పుడు దాకా కూడా గులగొట్టలే. ఇప్పుడు దాకా అట్లే. నిన్న నిన్న కాక మొన్ననే చూసిన పేపర్లో వచ్చింది, ఆయనది అట్లే ఉంది. ఆ అలా అన్న తమ్ముళ్ళు అని చెప్పి ఆయన చూసుకుంటాడు. ఆయన ఎలా నూక్కుంటాడు, వంద కోట్లు ఎక్కడి నుంచి వెళ్తే తెస్తాడు, వాళ్ళ అన్న తమ్ముళ్ళకి ఇచ్చుకుంటాడు. వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళు వీళ్ళ కులగొట్టిన పరిస్థితి ఏంది? ఆడోళ్ళు అయితే పాపం లేదు మాకు బువ్వ బువ్వ లేదు మాకు అని చెప్పి రాత్రి రాత్రి కూలగొట్టి బట్టలు బాతలు ఏం లేవు, ఆ కూలగొట్టిన కాడ ఉన్నారు. ఆ సెరుసిగం అని ఉన్నది అందరికీ తెలుసు.
అవును.
సెరుసిగం తెలిసినప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ ఎట్లా ఇచ్చింది? పర్మిషన్ ఇవ్వకుండా వాడు ఎట్లా కడతాడు? మా పల్లెటూరులోనే మాకు ఒక ట్రిప్ ఉసుకే రావాలంటే పర్మిషన్ ఇంటి జాగా స్థలం అంత ఇస్తేనే ఇస్తాను. మరి హైదరాబాద్ ఎట్లా ఇచ్చారు?
అవును.
ఇప్పుడు నలభై సంవత్సరాల క్రితము అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే, మరి అప్పుడు ఎందుకు ఇవ్వలే? అప్పుడు ఎందుకు ఇచ్చిండు ఆయన? ఇప్పుడు ఇప్పుడు kcr దిగాల, ఈయన పోయి వచ్చి ఇప్పుడు
కాదు, మీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా కొనసాగించిల్లా మీరు? ఇలా పాల్పడ్డరా?
kcr ప్రభుత్వం ఉన్నప్పుడైతే దేవుడు, kcr దేవుడు ఎవరిని కూడా మోసం చేయలే, ఎవరిని కూడా ఆగం చేయలే. ఎట్లా అంటే టైంకు టైము ఏది రావాలి. rythubandhu వచ్చినా rythubandhu వచ్చింది, రైతు బీమా చనిపోతే ఎంబడి పదిహేను రోజులకి వచ్చినాయి. కళ్యాణ లక్ష్మి డబ్బులు పెళ్లి కాకముందుకు అప్లై చేసుకుంటే రెండు నెలల డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు నేను రెండు లక్ష రూపాయలు ఇస్తా, తులం బంగారం ఇస్తాను. తులం బంగారం ఎక్కడ పోయిందో ఇప్పుడు ఒక పది నెలల నుంచి చూస్తే ఒక రూపాయి కూడా ఎక్కడ లేదు. ఇక్కడ కూడా మాకు ఇగో పక్కనే కాలువ ఉంది, కాలువ నీళ్లు దయాకర్ రావు ఉన్నప్పుడు సార్ ఇట్లా రైతులు వచ్చి ఇంటి ముంగట కూర్చున్నారు సార్ అనగానే అక్కడ హైబీ ఇంజనీర్ అక్కడ ఉంటారు, వాళ్ళని ఫోన్ చేయగానే ఏ రెండు రోజులకి నీళ్ళు వచ్చేది. ఇప్పుడు ఆ నీళ్ళు రాకుండా అయినాయి. ఇప్పుడు రైతులకు ఇప్పుడు చాలా బాధ అంటే బాధాకరంగా ఉంది. ఊర్లలో వచ్చి చూడాలి, ఊర్లలో వచ్చి రేవంత్ రెడ్డికి ఏం తెలుస్తుంది? అక్కడ అక్కడ ఏం తెలుస్తలేదు. అదేదో ఇది మాట్లాడు, అది మాటలు మాట్లాడు, అది మాట్లాడు మాట్లాడు అట్లా పుండగొర మాట్లాడు బంద్ చేయాలి. ఎట్లా అంటే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడానికి దేశానికి ఏం పరిపాలించలే, దేశానికి కాంగ్రెస్ ప్రభుత్వము మొత్తం ఏం తెచ్చేం పెట్టలే. తెలంగాణను తెచ్చినో లెవెలు రాజీవ్ గాంధీ వచ్చి ఎట్లా కూర్చుంటాడు? ఆ సెక్రటరీ ముంగట ఏమైనా కట్టిండా? సెక్రటరీ ఏమైనా కట్టిండా? ఆయన ఏమైనా ఆయన తెచ్చిండా? దా తెచ్చిన దాన్ని తిన్న దాంట్లో మట్టి పోతాడు తీసుకొచ్చి ఎందుకు పెట్టాలి? తెలంగాణ తల్లి అంటే ఒక విగ్రహం, విగ్రహం తెలంగాణ తల్లి అంటే మనకు ఒక దేవుడు, తెలంగాణ దేవుడు. తెలంగాణను కొట్లాడి ఇరవై ఒక్క రోజు అన్నం తినకుండా చచ్చిపోయి కడుపులో గింత కడుపు అయింది, తలకాయ గింత అయింది kcr. అంతా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో రాజీవ్ గాంధీ బొమ్మ తెచ్చి పెట్టడానికి ఆయన ఎవడు? వాని అవ్వ సొత్తా, వాని అయ్య సొత్తా? ఆడ ఆడ కట్టిండా? కొట్లాడి తెలంగాణను తెచ్చింది kcr. కొట్లాడి తెలంగాణ తెచ్చిండు. ఎక్కడైనా
బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే తొలగిస్తారా?
బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే తుంగల తీసుకోపోయి హుస్సేన్ సాగర్లో పడేస్తాం. మేమంటున్నాం ఊర్లలోకి వెళ్ళి రేపు పొద్దుగాల వచ్చి మేము ధర్నా చేయాలన్నా ధర్నా చేస్తాం. ఊర్లలోకి వెళ్ళి ఒక్కొక్క ఊరుకు వంద రెండు వందల మంది మొత్తం అయితే విగ్రహం మాత్రం తీసేస్తాము.
తీసేస్తారు విగ్రహం
ఎట్లా అంటే అండి, నాయన ఉంటే నాయన పేరే చెప్పుకోవాలి. ఆయన ఎక్కడో పుట్టిండు, ఆయన వచ్చి మా హైదరాబాద్ లో పెత్తనం చేసుడు ఎక్కడి అంటే రేవంత్ రెడ్డి గెలిచినందుక ఇది చేసుడు. రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి ఎందుకు పైసలు పెట్టి వాళ్ళ కాడ పిసిసి అధ్యక్షుడు కావాలంటే ఆయన కంటే ముందు తూరనకాలు బొచ్చరు ఉన్నారు, ఐదారు ఉన్నారు మేధావులు మా తెలంగాణలో. ఈయన ఎక్కడి నుంచో చంద్రబాబు నాయుడు మాటిని నోటుకు ఓటు అండ్ల అండ్ల అట్ట పట్టుబడి ఇండ్లకి వెళ్ళి అండ్లకి వెళ్ళి పోయి అండ్ల పోయి జొర్రి ఇగో గిట్ల చేస్తాడు. ఇది మాత్రం కట్టు కాదు. తెలంగాణ తల్లి విగ్రహం ఉంటేనే మనకు తెలంగాణ ప్రజలు బాగుపడతారు. లేదంటే రాహుల్ గాంధీ ఉంటే వాళ్ళ రాహుల్ గాంధీలు వాళ్ళ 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 ప్రపంచమే ఉంది. వాళ్ళు ఏం వాళ్ళ గాంధీ భవన్లో పెట్టుకోవాలి, వాళ్ళ ఆఫీస్ ముందు పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి, వాళ్ళ
తీసుకొచ్చి సెక్రటరీ ముందు కాదు, సెక్రటరీ ముందు పెట్టాలి, ఒక దేవుని విగ్రహం పెట్టాలి. ఎవరు పెట్టాలి? పెడితే ఇంకా పోని ఎన్టీ రామారావు విగ్రహం పెట్టాలి. ఎన్టీ రామారావు ఒక దేవుడు. ఎన్టీ రామారావు కూడా చాలా పనులు చేసిండు. ఎన్టీ రామారావు అంటే మన హైదరాబాద్కు ఎన్టీ రామారావు చేసిన సేవలు మేము ఎప్పుడు మర్చి మర్చిపోలే. లేదంటే మేమంతా టీడీపీ ఉండేటోళ్ళమే. కాకపోతే ఇక్కడ తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయింది కాబట్టి, kcr Telangana తెచ్చింది కాబట్టి మేము ఇక్కడ నాకైతే పచ్చి ఇప్పుడు కూడా నాకు ఎన్టీ రామారావు అంటే నాకు ప్రాణం. ఎన్టీ రామారావు అంటే నా ఇంట్లో ఫోటో కూడా పెట్టుకున్నా నేను. ఎన్టీ రామారావు అంటే అప్పుడు చేసిన సేవలు, మళ్ళీ చేసిన సేవ kcr సేవనే. మళ్ళీ ఇక్కడ kcr తర్వాత మళ్ళీ మాకు పాలకుర్తి నియోజకవర్గంలో చేసింది మళ్ళీ మూడు మూడు సార్లు గెలిచిండు దయాకర్ రావు. ఎక్కడ అంటే అక్కడ అభివృద్ధి అయింది. నాదొక మాదొక ఆరు వందల ఓట్లే ఉన్నాయి.
ఏం చేసిండు దయాకర్ రావు?
మాకు ఒక ఐదు తండాలు ఉంటాయి ధరాతండ గ్రామ పంచాయతీలో. ఐదు తండాలకు ఎక్కడ చూసినా సీసీ రోడ్లు ఉన్నాయి, ఎక్కడ చూసినా గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉంది, మశానవాటిగా ఉంది, పెద్ద గుట్ట ఉంది. ఆ గుట్టకు ఐదు ఎకరాల గుట్ట పురంబొక్కు గుట్టకు ఓ బ్రౌండ్ కొట్టించిర్రు. అప్పుడు దయాకర్ రావు ఉన్నప్పుడు మన కలెక్టర్ వచ్చి ఇగో ఇది మన గ్రౌండ్ ఉంది, ఇగో ఇంట్లో మీరు ఏమన్నా కట్టించుకోరు ఏమన్నా చేయాలంటే గుట్ట కూడా మంచిగా సాఫ్ చేసి పెట్టినాము. ఎట్లా అంటే అట్లా ఉంది. దయాకర్ రావు పాలన మంచిగా ఉంది. ఇప్పుడు పది నెలలు అవుతుంది, పది తీర్లు ఎడతారు జనాలు. ఒక్కసారి కూడా ఏం జరుగుతుంది ఏమైతుంది? ఈ కాలువ నీళ్లు రావడానికి గన్పూర్ రిజర్వాయర్ నుంచి వచ్చేది కాలువ, గన్పూర్ రిజర్వాయర్ నుంచి వస్తుంది. గన్పూర్ రిజర్వాయర్ నుండి మళ్ళీ నవాపేట రిజర్వాయర్ ఉంటుంది. ఆ రిజర్వాయర్ సైడ్కే మాకు కాలువ ఉంటుంది. డైరెక్ట్ అక్కడ వదిలిపెడితే ఇక్కడికి వస్తుంది. చీటాకుట్రు వాటర్ వస్తుంది మాకు. అట్లా పెడితే గూడెల్లి లింగల గన్పూర్ అటు వెళ్ళిపోతుంది.
అంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక్కసారి కూడా రాలే కాలువ.
ఒక్కసారి కూడా రాలే. పోయినసారి పోయినసారి మొత్తం పొలాలు మొత్తం ఎండిపోయినాయి.
మీరు కంప్లైంట్ ఇచ్చిల్లా ఎమ్మెల్యే గారికి ఏమన్నా?
మేము కాంప్లీట్ అంటే మా దగ్గర ఉన్న మా దగ్గర ఉన్న లీడర్లు ఉన్నారు. లీడర్లకు రోజు చెప్తానే ఉన్నాము, ఏమైంది మేడంకు రోజు టీవీలలో చూస్తలేదా మేడం చూస్తలేదా? మరి తర్వాత ఇప్పుడు ఇక్కడ మొత్తం సింగరాజపల్లి చెరువు నిండితే బావులలో బోర్లలో నీళ్లు ఫుల్ వస్తాయి.
అంటే దీన్ని నమ్ముకునే వేసుకుంటారు పంట పొలాలంతా మీరు.
దీన్ని నమ్ముకొని దీన్ని నమ్ముకొని అంత ముందు మాకు ఒక మడి కూడా మేము అచ్చు కట్టుకోలే. వాస్ వాస్తవంగా వాస్తవంగా చెప్తున్నా, అంత ముందు మాకు అన్ని చిలకలే ఉండే.
ఇప్పుడు రానందుకు మొత్తం ఎండబెట్టుకున్నారు ఇదంతా.
ఈ కెనాల్ ఎప్పుడు వచ్చిందో రైతులు ఒక్కొక్కరు రెండు రెండు ఎకరాలు మూడు ఎకరాలు మునిగిరు. అట్లా కూడా మునిగినా కూడా ఆ నీళ్ళు వస్తేనే కుంటలలో నిండేది, కుంటలలోకి వెళ్ళి బోర్లన్నీ స్టార్ట్ అయ్యేది. నేరుగా మేము ఈ కాలువ నీళ్ళతో మేము ఓన్లీ పల్లి చేనులు అవే పండించుకుంటాము. పల్లి చేనులు అవి. కానీ ఈ వాటర్ పోయేసరికి కుంటలలో నిండుతున్నాయి. అన్ని చిన్న చిన్న కుంటలు ఉంటుంది. ఇక్కడ యాపల కుంట ఉంటుంది, ఇక్కడ మైసమ్మ కుంట ఉంటుంది. ఇవాళ ఇక్కడ తండా దగ్గర మైసమ్మ కుంట ఇప్పుడు ఎండిపోయి ఉన్నది. పోయినసారి ఎట్లా అందులో చెత్తి గవర్నమెంట్ పదమూడు ఎకరాలు ఉంది, అందులో చేప పిల్లలు తీసుకొచ్చి వేసేది. మా రైతులు అనగానే సార్ మాకు ఇట్లా అనగానే కదా వాటర్ వచ్చేది, తీసుకొచ్చి ఏడ పడితే అడ్డం తోకొని పోసిన రోజులు. నేను ఒక్కని చెప్పేది కాదు, జనాలు అందరు చెప్తారు. యాసింగి వడ్లయితే రోడ్ల మీద కుప్పలు కాకపోతే కుప్పలు ఉన్నాయి రోడ్ల మీద.
ఈ సంవత్సరం అట్లా పడుతుందా?
ఈ సంవత్సరం బడుడెక్కేది. ఇప్పుడు వానకాలం తిండి మందం లేవు, తిండి మందం లేవు. ఇప్పుడు మాకు తినడానికి కూడా పెట్టుకోలే అంత పరిస్థితి వచ్చింది.
తొమ్మిది పది రోజులు అయితే వానాకాలం సీజన్ అయిపోతా ఉంటది.
అయిపోతుంది.
సో వాస్తవంగా rythubandhu ఈ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేదని చెప్తా ఉన్నారు.
వేసేది.
కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎట్లుంది ప్రభుత్వం?
ఈ సిచ్యువేషన్ ప్రభుత్వం సిచ్యువేషన్ ఎట్లుందంటే చేత కాని ప్రభుత్వము. చేతనైతే చెప్పాలి. kcr ఇప్పుడు ఇస్తే పదివేలే, రేవంత్ రెడ్డి మళ్ళా వస్తే గెలితే పదిహేను వేలు అని చెప్పిండు. ఏది వాని ముఖం చేసిండా పదిహేను వేలు చెప్పుడు?
ఉన్నదివే ఉంచుకున్నదివే.
ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్, నేను చేస్తా చేస్తా రుణమాఫీ చేస్తాడు. ఎవరికైంది? లేనోనికి అయింది. ఎవడ ఉన్న ఉన్నోనికే అయింది. kcr వాళ్ళకే ఇచ్చిండు, ఇప్పుడు ఈ రోజు కూడా వాళ్ళకే ఇచ్చిండు. తతిమోలు ఎవ్వరికి కాలే. రెండు లక్షల లోపు అన్నాడు, నాది రెండు లక్షల లోపే ఉంది, నాది కూడా కాలే. మరి ఎట్లా అయిన పరిస్థితి? నేను ఇది ఇస్తా అది ఇస్తా అన్ని బొంకుడే. ఆ బస్ ఫ్రీ పెడతా అన్నాడు. బస్ ఎవరు పెడతా? మా రైతులు ఎవరన్నా పోతారా? మా రైతులు ఆడవాళ్ళు గోసి పెట్టుకుంటే బావుల కాడ చిలకల కాడ ఉంటారు. ఏదో నెల రోజుల్లో రెండు సార్లు పోతారు జనగాం. ఎవరు పోతారండి? అలా పోయేటోళ్ళు టీచర్లు, గవర్నమెంట్ జాబర్ చేసేటోళ్ళే పోతాను. మరి వాళ్ళకి లక్షల లక్షలు జీతం ఇస్తాను, మళ్ళీ వీళ్ళకి ఫ్రీ ఇస్తున్నావు. అదే ఒక బస్ ఆపుదాం.
బై ఎలక్షన్ వస్తే ఒకవేళ గెలుస్తారనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
బై ఎలక్షన్ వస్తే కాంగ్రెస్ కాదు పొట్టు పొట్టుగా ఓడిపోతారు. నువ్వు ఇప్పుడు పెట్టు, నేను చేస్తాను అంటున్నావుగా, ఇప్పుడు పెట్టు, పొట్టు పొట్టు ఓడిపోతారు. దానికి ఎంత అంటే జనాల దాంట్లో అంత రిస్క్ వచ్చే పనే చేస్తాడు, ఒక్క మంచి పని చేస్తలేడు, రిస్క్ వచ్చిన పని. ఇరవై ఐదు వందలు లేడీస్కి ఇస్తా అన్నాడు, ఏమైంది? వాళ్ళంతా అట్లా మొగ్గి అట్లా ఓటేసిరు. అట్లా ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, స్టూడెంట్లకు నీకు పదివేలు ఇస్తా, ఇది ఇస్తా, అది ఇస్తా, అన్ని స్టూడెంట్లకు రెచ్చగొట్టుడు, ఇది చేసుడు, అది చేసుడు, చేసిండు, మోసం చేసిండు, సపడా కూర్చున్నాడు. ఏమంటే ఇప్పుడు డబ్బులు లేవు, అదే రుణమాఫీ rythubandhu పైసలు తీసి రుణమాఫీకి పెట్టిండు. అదే ఏడు వేల ఐదు వందల కోట్లు kcr ఉన్నప్పుడు తీసి పెట్టిపోయిన పైసలు ఏడ చేసిండు, ఏడ పెట్టిండు ఆయన.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ వస్తా ఉన్నది కదా, సో ఎట్లా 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 ఉండబోతా ఉన్నది, ఎట్లా ఉండబోతుంది?
లోకల్ బాడీ లోకల్ బాడీ ఎలక్షన్లో మాత్రం లోకల్ అందులో మాత్రం తొంభై తొమ్మిది శాతం మళ్ళా బీఆర్ఎస్ గెలుస్తారు. వార్డు మెంబర్లు కూడా బీఆర్ఎస్ వార్డు మెంబర్లు గెలుస్తారు, సర్పంచ్లు కూడా వాళ్ళే గెలుస్తారు. ఎట్లా అంటే కష్టకాలం వాళ్ళకి తెలిసింది, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఏం తెలియదు. వీళ్ళు ఇప్పుడు చేసేది కూడా అంత పుండాకూరలు చేయించుకొని ఓట్లు వేయించుకున్నారే, గల్లీలల్లో బజార్లలో మొత్తం అదే మాటలు మాట్లాడుకుంటాను. వాళ్ళంతా అంత రెచ్చగొట్టి అంత ఇది చేసి చేసుకొని పోయిన పని తప్ప ఏరే పని అయితే ఏం లేదట్లా. kcr చేసేది పని మాత్రం వంద వంద శాతం మంచిగా ఉంది.
లాస్ట్ టైం ఫైనల్ గా ఈ ప్రభుత్వం గురించి ఏమని చెప్తారు?
ఈ ప్రభుత్వం మాత్రం అట్టలుగా ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిందంటే ఫెయిల్ అయింది. ఆయన చెప్పిన దాంట్లో కూడా ఒక్కటి నిజం కాలే అని అబద్ధమే నడుస్తాను తప్ప నిజమైతే ఒక్కటి కాలే, నిజమైతే ఒకటి లేదు, నిజమైతే ఒకటి కాదు. అది పోయి పోయి ఎక్కడో ఆయన లొల్లి పెట్టుకొని వచ్చి ఇగో గిన్నెల కలుపుడు అండ్ల కలుపుడు, ఆ hydra ఎందుకంటే hydra hydra పెట్టుడు, hydra ఎందుకు? ఆ hydra ఆడ ఒక లొల్లే పెట్టిండా, మళ్ళీ రాజీవ్ గాంధీ బొమ్మది అంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకు ఎక్కడైనా ఎవడైనా గట్టిగా మాట్లాడితే వాని సంగతి చూసుకుంటాం, ఎక్కడున్నో వాళ్ళ వాళ్ళ పనుల పడురు మీరు అని చెప్పి రేవంత్ రెడ్డి నేర్పిస్తాడా? ఎక్కడ పడితే అక్కడ అదే నడుస్తుంది. అరాచకాలు మొత్తం బాగా చేస్తాను కాంగ్రెస్ వాళ్ళు కూడా. ఆ చేసుడు వాళ్ళది కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు చేసుడు మేము కూడా ఒక పది సంవత్సరాలు మేము ఉన్నాం రాజకీయంలో, kcr ఉన్నప్పటి నుంచి ఉన్నాం, టీడీపీ నుంచి కూడా ఉన్నాం. ఇంత అరాచకం.
ఒక్క మాటలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారి గురించి ఏమని చెప్తారు, kcr గురించి ఏమని చెప్తారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రెడ్డోళ్ళు లెక్కనే మాట్లాడతాడు తప్ప బాధలు, రైతుల బాధలు, జనాల బాధలు రేవంత్ రెడ్డికి ఏం తెలియదు. ఆయన ఒకసారి ఒక మంత్రినో ఏదో ఒకటి చేసి ఉంటే ఆయన తెలిసి ఉండు. డైరెక్ట్ తీసుకుపోయి నువ్వు సీటు మీద కుక్క పెడితే ఆయనకి ఏం అర్థమవుతుంది, ఏం అర్థమవుతుంది రేవంత్ రెడ్డికి? ఇప్పుడు ఆయన హరీష్ రావు ఓ పెద్ద నువ్వు బుల్లెట్ పెద్ద ఎత్తు పొడుగు పెరిగినావు అంటాడు. ఆ దేవుడు ఇచ్చిండు ఆయన ఒక హరీష్ రావుకు. మరి ఈయన పొట్టిగున్నాడు, అరే పొట్టోడా అంటే ఈయన ఇజ్జత్ ఎంత పోవాలి? ఇప్పుడు చిన్నోడు అయినా ఎత్తు చెప్పులు వేసుకొని ఆయన పోతా అంటే ఎందు ఎందుకు అనాలి అట్లా? నువ్వు ఇది ఉన్నావు, నువ్వు అది ఉన్నావు, ఒకళ్ళంటే ఒకళ్ళు ఊకుంటారా? ఇప్పుడు నన్ను మీరే అన్నారు అనుకో సపోజ్గా, నేను అన్నా నువ్వు ఒక్క మాట అంటే నన్ను నాలుగంట.
అవును.
ఇప్పుడు మనం తల్లిదండ్రులు కడుపులో ఒకడు పెద్దోడు ఉంటాడు, చిన్నోడు ఉంటాడు. మరి నువ్వు అరే నువ్వు పొట్టోడా అంటే ఈయన ఊకుంటాడా? అరే పొట్టినాయలా నువ్వు ఒక జోకరు, నువ్వు ఒక బోకరు అని అంటే ఈయన ఊకుంటాడా?
అవునవును.
మరి ఆయనకు ఎందుకు అనాలి? లేని దాడా వాని చేయలే పెడతారు, వీని దాంట్లో అంటాడు. ఆ కౌశిక్ రెడ్డి ఆయన ఏదో మాట్లాడితే కౌశిక్ రెడ్డి అంటాడు. కౌశిక్ రెడ్డి అనుడు చాలా తప్పు, ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి కొట్లాడతాడు కౌశిక్ రెడ్డి. ఆయన ఒక్కదాన్ని కూడా రెండు అంటాడు. నువ్వు నిజమైతే నిజమాను, అబద్ధమైతే అబద్ధమాను. ఆయనని ఇబ్బంది పెడతాను ఎక్కడ పడితే. ఆ రైతులంతా రోడ్ల మీద అంతా ధర్నా చేస్తారు కౌశిక్ రెడ్డి గురించి. మేమైతే మొన్న ఘోరంగా చేద్దాం అనుకున్నాం. కౌశిక్ రెడ్డికి ఆయన ఇంటికి పోయి దాడి చేసుడు, హరీష్ రావు ఇంటికి పోయి మొత్తం వాళ్ళ గెస్ట్ హౌస్ వాళ్ళ పార్టీ ఆఫీసు మొత్తం ధూమ్ధామ్ చేసుడు, అది మాత్రం కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి మాత్రం ఇప్పుడు కూడా మానుకోవాలి. రేవంత్ రెడ్డి నీకు చేత కాకపోతే నీకు చేత కాని సపడే ఊకో, మేము రైతులు మేము ఎవరు వచ్చి మీకు ఇబ్బంది ఏం పెట్టాము, సరే డబ్బులు ఉన్నాయి లేవు తెలంగాణలో నిన్న మొన్ననే వచ్చినా అనుకుంటాం, కానీ రెచ్చగొట్టుడు ఎందుకు? ఈ రెచ్చగొట్టుడు, ఈ మాటలు మాట్లాడుడు ఇది మాత్రం కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డిది. నేను కూడా రేవంత్ రెడ్డిని ఒక్కడే చెప్తున్నా, రేవంత్ రెడ్డిని చెప్పేంత స్థాయి నాది కాదు, కానీ లోకంలో చూస్తే వాళ్ళ బయట చూస్తా అంటే ఇది ఘోరంగా ఉంది. ఆయన దాంట్లో నేను ఒక ఈక కాదు తోక కాదు, కానీ ఇట్లా మాట్లాడుకుంటూ మామూలుగా ఒక రైతుతోని మామూలుగా అనిపించుకుంటూ రేవంత్ రెడ్డి కూడా కరెక్ట్ కాదు. మేము ఏంటంటే రేవంత్ రెడ్డి గురించి ఏనాడు కూడా మేము మాట్లాడలే. ఇప్పుడు ఒక ఎనిమిది తొమ్మిది పది నెలలు అవుతుంది, ఇప్పుడు దాకా ఒక మాట కూడా మేము మాట్లాడలే. ఆయన తెచ్చింది ఏముంది, ఆయన ఇచ్చింది ఏముంది, నేను అది ఇస్తా ఇది ఇస్తా అని చెప్పిండు, ఏది లేదు, ఏది కూడా లేదు. అదంతా చెప్పుడు కూడా వచ్చిందే చెప్పు, వచ్చిందే చెప్పు. kcr చిన్న ఎన్టీ రామారావు నాడు రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చేది, రెండు రూపాయల కిలో బియ్యం రెండు రూపాయల కిలో బియ్యం పోయింది. మళ్ళీ kcr వచ్చినాక ఒక్క కుటుంబానికి ఆరు ఆరు కిలోలు ఇచ్చిండు. kcr వచ్చినప్పుడు ఈయన ఇచ్చింది ఏదో చూపించాను. ఒక బా అంటే బస్సు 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 అంటాడు, ఆ బస్సుకి ఎవరు పోతారు?
సో మొత్తానికి ఫెయిల్ అయిపోయింది గవర్నమెంట్,
మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఆ గ్యాస్ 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 అన్నాడు, అదే లిస్టు తీద్దాం మండల ఆఫీసులో పోయి. ఇప్పుడు మా ధరాతంటే గ్రామ పంచాయతీ ఉంది, ఆ గ్రామ పంచాయతీలో ఎంతమందికి ఫ్రీ వస్తుంది, ఎంతమందికి వస్తలేదో. మొత్తం మాకు ఐదు వందల కుటుంబాలు ఉంటే రెండు వందలకు వస్తుంది, మూడు వందలు లేనే లేదట, అట్లా పేరే లేదట. వాళ్ళు వాళ్ళ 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 దాంట్లో ఎవరు ఉన్నారో వాళ్ళు వాళ్ళే చూసుకుంటాను, ఇది చెప్తాను. ఇది మాత్రం అట్టలుగా ఫెయిల్ అంటే మాత్రం ఫెయిలే. రేవంత్ రెడ్డి మాత్రం ఇప్పుడు కూడా ఇంకో నాలుగు సంవత్సరాలు ఉంది చేసేది పని. అప్పుడు అప్పుడు గతంది మర్చిపో, ఇప్పుడు చేసేదేదో ఇప్పుడు కరెక్ట్ చేయి, దాన్ని మేము సాగదీస్తాము. లేదంటే మాత్రం మేము ఉద్యమాలు మాత్రం కంపల్సరీ ఉద్యమాలు చేస్తాం, రోడ్ల మీద కూర్చుంటాం. నువ్వు చెప్పింది ఇవ్వకపోతే మాత్రం మేము మామూలుగా కాదు, ఊరు ఊరు కూడా కదిలిస్తట్టున్నాం. తెలంగాణకు అప్పుడు ఊర్లు ఎట్లా కదిలినా ఇప్పుడు కూడా మీరు చెప్పిన పని చేయకపోతే మాత్రం మేము కదులుతాం.